నా ప్రోగ్రాం చూడడానికి గీడకొచ్చిన మీ అందరికీ శరణార్థులు. నా పేరు Ravindrasoori. నా ప్రోగ్రాం Namala మతలబేందో చెప్పాలా. ఆ మతలబేందో చెప్పడానికే గీడికి వచ్చినాం కదా. ఇట్లంటే ఏందో ఎరికేనా నీకు? దీన్నే ఊళ్ళో అమ్మలక్కలు, ఓ అక్క ఇరా నీకు ముచ్చట చెప్తా, ఇగో మళ్ళీ ఎవరు చెప్పకు, ఊకో అక్క నేనెందుకు చెప్తాను, భలే లావడదాను ఉన్నావు అంటది. వెంటనే పక్క పొట్టి పక్కింట్లోకి వెళ్ళి, ఓదినే నీకు ముచ్చట చెప్పాలా ఇరా అని చెప్పి పోత పోతా ఇగో మళ్ళీ ఎవరికైనా చెప్పావు గిట్ట అని అంటారు. దీన్ని రహస్యం అనుకుంటుంటాం, కానీ రహస్యం అంటే ఇది కాదు. రహస్యం అంటే ఎవరికీ చెప్పకుండా ఉండడం రహస్యం. కానీ దాన్ని మించిన రహస్యం ఇంకోటి ఉంది. అదేంటో తెలుసా? చిదంబర రహస్యం. చిదంబర రహస్యం అంటే ఏందో చెప్పుకుందామా? అది చెప్పడానికే గీరకొచ్చిన. చిదంబర రహస్యం అంటే ఎరికేనా? జ్యోతిర్లింగాలలో ఒకటి ఆకాశలింగ రూపంలో చిదంబరంలో వెలిసిండు. ఆయనే చిదంబరేశ్వరుడు. ఆకాశంలో శూన్యం అంటే ఆకాశంలో ఏమీ కనిపించదు, కానీ చిదంబరేశ్వరుడు దినా భక్తుల పూజ అందుకుంటూనే ఉన్నాడు. అంటే చిదంబరంలో శివుడు భక్తులను అనుగ్రహిస్తున్నాడన్నమాట. దానినే చిదంబర రహస్యం అన్నారు. చిదంబర రహస్యంలోని మతలబేందో తెలుసుకున్నాం కదా. ఇది మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, బాగా నచ్చితే షేర్ చేయండి. ఇగో గిసొంటి ముచ్చట్లు నా తాన చాలా ఉన్నాయి. అవన్నీ కావాలనుకుంటే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకుండా.
Anchors dress courtesy R five Readymades, O U Colony, Manikonda, Hyderabad.